హలో అండి, అందరికీ నమస్కారం. క్యారెట్ పెసరపప్పు ఉడికించి చేసిన కూర ఎలా చేశానో చూడండి. దీనికి నాలుగు క్యారెట్లు తీసుకున్నాను. నాలుగు క్యారెట్లని శుభ్రంగా కడిగేసుకుని తొక్కు తీసుకుని తురుముకుని పెట్టుకోవాలి. నాకు తురుము ఈ కప్పు నిండా వచ్చింది. దీనికి పెసరపప్పు ఎంత తీసుకోవాలంటే అరకప్పు, అంతకంటే తక్కువ పప్పు సరిపోతుంది. ఈ పెసరపప్పుని శుభ్రంగా రెండుసార్లు కడిగేసుకుని నానబెట్టుకునైనా పెట్టుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా అలా మనం మరుగుతున్న నీళ్ళల్లో వేసేసుకోవచ్చు. ఈ రెండింటిని ఉడికించగా వచ్చిన నీటితో చారు కూడా పెడుతున్నాను కాబట్టి ఆ చారుకి కొద్దిగా చింతపండు రెమ్మైనా లేదా ఇలా చింతపండు గుజ్జైనా కావాలి. పసుపు, కారం, ఉప్పు, అలాగే ఒక ఉల్లిపాయ ఇలా పొడుగ్గా చీలికలుగా కట్ చేసి పెట్టుకోవాలి. నాలుగు పచ్చిమిరపకాయలు చీలికలుగా కట్ చేసి పెట్టుకోవాలి. కరివేపాకు, బెండకాయలు రెండు తీసుకుని శుభ్రంగా కడిగేసుకుని ఒక ఇంచు సైజులో ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇవి చారులోకి వేసుకుంటాం. అలాగే రెండిటికి కలిపి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి, దంచుకున్న వెల్లుల్లి. ఇంతేనండి ఈ రెండు కూరలకి కావలసిన పదార్థాలు. ముందుగానే నేను నీళ్ళని మరిగించుకుంటున్నాను ఒక గిన్నెలో. దాంట్లోకి మనం పెసరపప్పు వేసేసుకుందాము. వెంటనే మనం క్యారెట్ కూడా వేసేసుకోవాలి. ఈ రెండు ఉడకడానికి ఒక ఐదు నుంచి పది నిమిషాల లోపు ఉడికిపోతాయి. ఎందుకంటే పెసరపప్పు తొందరగా ఉడికిపోతుంది. మీడియం హీట్ మీద కొద్దిగా మూత పెట్టి ఉడికించుకున్నా సరిపోతుంది, లేదంటే ఇలాగ ఓపెన్గా ఉంచుకున్నా సరిపోతుందండి. ఉడికిపోతుంది తొందరగానే, ఎక్కువ టైం పట్టదు. ఫస్ట్ కొంచెం హీటు ఎక్కువ పెట్టుకుని తర్వాత కొంచెం సిమ్ చేసేసుకుంటే మనకి పప్పు తొందరగా ఉడికిపోతుంది. చూడండి, ఈ తెట్టులా వచ్చింది కదా, ఈ తెట్టుని తీసేసేవారు మాకు పెద్దవాళ్ళు. ఎందుకు అంటే గ్యాస్ ఫామ్ అవ్వకుండా ఉంటుంది పప్పులు ఉడికించేటప్పుడు. ఇలా తెట్టు వచ్చినప్పుడు తీసేస్తే మంచిది అని అనేవారు. మరి అలా తెట్టులా వచ్చింది, పైకి తీసేసి పడేస్తే సరిపోతుంది. ఇలా చూడండి, ఇప్పుడు పలు పలుకు పలుకుగా ఉండేట్టుగానే ఉడికించుకోవాలి పప్పుని. మరీ ఎక్కువ పేస్ట్లా ఉడికిపోకూడదు. ఇలా పలుకుగా ఉన్నప్పుడే మనం తీసేసుకోవాలి, స్ట్రైనర్లోకి తీసేసుకోవాలి. ఎందుకంటే మిగతా నీటితో మనం చారు పెట్టుకుంటాం అనమాట, అందుకని. ఇప్పుడు నేను ఈ పెసరపప్పు క్యారెట్ మిశ్రమాన్ని నేను ఇలాంటి జల్లి గరిటలోకి తీసేసుకుంటున్నాను. లేదంటే వడబోసేసుకోవచ్చు ఇలా నీటిని వేరే గిన్నెలోకి, అప్పుడు కూడా మనకి ఈజీగానే ఉంటుంది. నేనైతే అందులోకే వేడివేడిగా ఉన్న స్టవ్ మీదే ఉంచేసి దాంట్లోకి నేను చారుకు కావలసిన పదార్థాలన్నీ వేసేస్తాను అనమాట. ఈ నీళ్ళు కావాలంటే మీకు కొద్దిగా ఎక్కువ వేసుకోవాలంటే కొంచెం వేసుకోవచ్చు, లేదంటే అలాగైనా వేసేసుకోవచ్చు. దీంట్లోకి కొద్దిగా హాఫ్ స్పూను, చిన్న స్పూను చిటికెడు పసుపు, చిటికెడు కారం సరిపోతుందండి. కారం ఎక్కువ అక్కర్లేదు, ఎందుకంటే పచ్చిమిర్చి వేస్తాం కదా. మన రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. బెండకాయలు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ చారులో ఉడకాలన్నమాట. కొంచెం ఉడికితే సరిపోతుంది. ఒక పచ్చిమిరపకాయ చీలిక, కొద్దిగా మనం ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అందులోంచి కొద్దిగా రెండు రెమ్మల్లాగా వేసుకుంటే సరిపోతుంది. చింతపండు గుజ్జు కొద్దిగా ఒక చిన్న స్పూన్ వేస్తున్నాను నేను, సరిపోతుందండి. రవ్వ పులుపు అయితే సరిపోతుంది ఈ చారుకి, మరీ పుల్లగా ఉండక్కర్లేదు. చింతపండు గుజ్జు ఇష్టం లేని వాళ్ళు ఆమ్చూరు పొడి అయినా వేసుకోవచ్చు, లేదంటే నిమ్మకాయ అయినా పిండుకోవచ్చు. ఇవి బెండకాయలు కొంచెం మనకి ఉడికేంత వరకు ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. చారు రెడీ అయిపోయినట్టే. మనం రెండిటికి కలిపి పోపు వేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు బెండకాయ ఉడికిపోయింది చూడండి, నేను దించేస్తున్నాను. దించి ముందు కొత్తిమీర వేసుకుని దించేసుకోవాలి. అందులో ఉప్పు అవి సరిపోయిందో లేదో చూసుకుని మనం పోపుకి బాండి పెట్టుకుని నూనె వేసుకుని నూనె కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసి వేయించుకోవాలి దోరగాని. ఆవాలు చిటపటమనే వరకు వేయించుకుని తర్వాత దంచుకున్న వెల్లుల్లి, ఎండుమిరపకాయ వేసుకుని వేయించుకోవాలి. అవి కూడా ఒక్క నిమిషం ఇలా వేగగానే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకుని దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయ మెత్తపడేంత వరకు వేయించుకుంటే పోపు వేగిపోయినట్టే సరిపోతుందన్నమాట. ఇప్పుడు వేగిపోయింది కదా పోపు, దీంట్లోంచి కొంచెం తీసుకుని మనం చారుకి వేసేసుకుందాము. రెండు పోపులు సరిపోతాయి అన్నమాట, మళ్ళీ వేరేగా పెట్టక్కర్లేకుండాని. అంతేనండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఇది కూడా కమ్మగా ఉంటుంది అనమాట. పెసరపప్పు క్యారెట్ కూర చాలా కమ్మగా ఉంటుంది. అవి ఉడికించిన నీళ్ళు వేస్ట్ చేయకుండా ఇలా చారు పెట్టేసుకుంటే చారు కూడా చాలా రుచిగా ఉంటుంది. ఈ మిగతా పోపులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న క్యారెట్, పెసరపప్పు మిశ్రమాన్ని వేసేసుకుని కొంచెంసేపు కలుపుకొని దీంట్లోకి సరిపడా ఉప్పు, పసుపు, కారం వే కారం అవసరం లేదండి, ఎందుకంటే పచ్చిమిర్చి, ఎండుమిరపకాయ వేసాం కదా, ఆ కారం సరిపోతుంది. పసుపు, ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. ఒక చిటికెడంత పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుని కలిపేసుకోవాలి. ఈ కూర చాలా కమ్మగా ఉంటుందండి.
నీళ్లు కూడా వేస్ట్ కాకుండా చారు పెట్టేసుకున్నాం కదా. మీలో ఎంతమంది ఇలా చేస్తారు? మీకు ఈ కూర తెలుసా? తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. కూర అయితే రుచిగా ఉంటుంది. ఒకసారి ఎవరైనా తెలియకపోతే ట్రై చేసి చూడండి. అంతేనండి, క్యారెట్ పెసరపప్పు కూర రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా అండి? నచ్చితే తప్పకుండా లైక్ చేయటం మర్చిపోకండి. Thanks అండి. Thanks for watching.